దాతలకు నమస్కారం. మానవ సేవయే మాధవ సేవ. అన్ని దానాలలో పుస్తక దానం గొప్పది. దాతలకు శాశ్వత సంతృప్తిని కలిగిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం లక్షలాది నిరుద్యోగ యువత అహర్నిశలు కష్టపడుతున్నారు. యువత constable, S I, D S C, group one, group two, A P S C మరియు ఇతర ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పడే పేద నిరుద్యోగ యువతకు ప్రామాణిక పుస్తకాలను కొనుక్కునే ఆర్థిక పరిస్థితి లేదు. అటువంటి సమస్యను అధిగమించేందుకు దాతలు మరియు మిత్రుల సహకారంతో మన ఉత్తరాంధ్ర MLC గారు డాక్టర్ వేపాడ చిరంజీవిరావు గారు ప్రామాణిక పుస్తకాలను అందించే ఒక బృహన్ బృహత్తర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలలో పరీక్ష నిర్వహించి ఒక్కొక్క నియోజకవర్గానికి వంద మంది చొప్పున మూడు వేల నాలుగు వందల మందిని ఎంపిక చేసి దాతల ద్వారా సేకరించిన ప్రామాణిక పుస్తకాలను వారికి అందజేయడం జరుగుతుంది. దాతలు వారు దానం చేసిన పుస్తకాలపై వారి పేరు, అడ్రస్, వివరాలు స్టాంప్ రూపంలో ముద్రించి ఆ దాతల చేతి మీదుగానే పుస్తకాలను వారికి అందజేయడం జరుగుతుంది. ఒక నిరుద్యోగికి మనం ప్రామాణిక పుస్తకాలని అందించడం ద్వారా అతను వల్ల ఇంకొక పది మంది ఆ పుస్తకం చదువుతారు. అంటే మూడు వేల నాలుగు వందల మందికి మనం ఈ ప్రామాణిక పుస్తకాలను అందించగలిగితే, వారు సాయం చేయగలిగితే, వాళ్ళ ద్వారా మొత్తం ముప్పై నాలుగు వేల మంది ఈ బుక్స్ను చదివి వారి జీవితాలను బాగు చేసుకోవడానికి అవకాశం మనకు కల్పించినట్టు అవుతుంది. కాబట్టి జీవితంలో ఎన్నో పనులు చేస్తాం. ఈ ఒక్క మంచి పని చేసి ఒక పేదవాడికి ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత సాధించడానికి మీ వంతు సహకారం అందిస్తారని మరీ మరీ కోరుచున్నాం.